అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మకర సంక్రాంతి చాలా విశేషమైనటువంటి పండగ. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనకి కాలగణనం, విశేషించి సంవత్సరం యొక్క గణనం రెండు విధాలుగా ఉంది. ఉత్తరాయణం, దక్షిణాయనం. సూర్యుడు ఒక రాశిలో విశేషంగా ఒక నెల సమయం ఉంటాడని, అలా సూర్యుడు చైత్రమాసంలో మేషరాశిలో ఉంటాడని, అలా చైత్రం నుండి మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి అలా ఉంటూ ఆయన మకర, కుంభ, మీన రాశుల ద్వారా అలా ఆయన యొక్క గమనం జరుగుతుందని చెప్పబడింది. అయితే ఈ సూర్యుని యొక్క రాశుల ప్రకారంగా జరిగేటువంటి ఈ గమనంలో మనకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం, మకర రాశి నుండి మిథున రాశి వరకు ఉన్నటువంటి ఈ సమయం ఉత్తరాయణ పుణ్యకాలంగా, ఇంకా కర్కాటక రాశి నుండి ధను రాశి మధ్య ఉన్నటువంటి సమయాన్ని దక్షిణాయన కాలంగా చెప్పబడింది. విశేషించి ఉత్తరాయణ కాల సమయం ఏదైతే ఉన్నదో ఉత్తరాయణం దేవతలకు సంబంధించినటువంటి కాలంగా, ఈ సమయంలో ఆచరించేటువంటి శుభకార్యాలకి, దేవతారాధనకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని శాస్త్రాలు తెలియజేయడం. అలాగే ఉత్తరాయణం దేవతలకి ఒక రోజులో పగటి సమయంగా, దక్షిణాయనం దేవతలకి రాత్రి సమయంగా కూడా మనకి శాస్త్రాలు తెలియజేసాయి. ఈ విషయాలు శాస్త్రాల ద్వారా రావడం వలన విశేషించి మనకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటువంటి ఉత్తరాయణ కాలం చాలా విశేషమైన ప్రత్యేకమైనటువంటి కాలం. అందుకనే మన అన్ని పండగల్లో ఈ సంక్రాంతి పండగ మకర సంక్రాంతిగా, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి ఈ సంక్రాంతి పెద్ద పండగగా చెప్పబడింది. ఈ మకర సంక్రాంతి రోజు అసలు ఏ వ్యక్తి అయినా ఏమి ఆచరించాలి అంటే, మకర సంక్రాంతి రోజు విశేషించి సూర్య భగవానుణ్ణి పూజించాలి, సూర్యారాధన వంటివి చేయాలి. సూర్యారాధన చేయడం అంటే ఈరోజు విశేషించి సూర్యోదయానికి పూర్వమే లేచి ఇంటిని పరిసరాలని శుభ్రంగా ఉంచుకుని ఈరోజు ఖచ్చితంగా తల స్నానాన్ని ఆచరించాలి. ఈరోజు కుదిరినట్లయితే పుణ్య నదీ స్నానం లేదా సముద్ర స్నానం ఆచరించడం ఉత్తమం. అలా కుదరని పక్షంలో ఇంటి అందే తల స్నానాన్ని ఆచరించడం చాలా మంచిది. అలాగే విశేషించి సంక్రాంతి రోజు సూర్య భగవాన్ని పూజించాలి. సూర్యుడికి అభిముఖంగా నిలబడి ఆయనకి తర్పణాలు వంటివి వదలాలి. అలాగే ఉపనయనం వంటివి అయినటువంటి వారు ప్రత్యేకంగా గాయత్రి వంటివి ఈరోజు ఆచరించాలి.
అలాగే సూర్యుడిని ఆరాధించేటప్పుడు సూర్యుడికి రేగిపళ్ళు వంటివి నివేదనగా పెట్టడం, అలాగే బెల్లముతో చేసినటువంటి పరవాన్నాన్ని సూర్య భగవానుడికి ఈరోజు అర్పించడం చాలా విశేషం. సూర్య భగవానుడికి ప్రసాదం సమర్పించి ఆయన కిరణాలు వాటి మీద పడిన తర్వాత దాన్ని ప్రసాదాన్ని పంచిపెట్టడం, అలాగే మీరు స్వయంగా ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల సూర్య భగవాన్ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు విశేషించి అరుణం వంటివి చదువుకోవడం, వినడం, సూర్యాష్టకం వంటివి పఠించడం, ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం చాలా విశేషం. ఇలా ఎవరైతే ఈరోజు సూర్య ఆరాధన వంటివి చేస్తారో వారికి అనారోగ్య సమస్యలు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేశాయి. ఈ రకంగా మకర సంక్రాంతి పండుగని ఆచరించడం, సూర్యారాధన వంటివి చేయడం మన యొక్క శాస్త్రాలలో, పురాణాలలో చెప్పినటువంటి అంశం. ఈరోజు విశేషించి ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో సూర్యారాధన వంటివి, పుణ్యనదీ స్నానాలు వంటివి, దానాలు, జపతపాదాలు వంటివి చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇంకా శాస్త్రాల ప్రకారం మకర సంక్రాంతి రోజు చేసేటువంటి జప తప హోమాదులకి చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు కూష్మాండంని దానం చేయడం, అనగా ఈరోజు విశేషించి గుమ్మడికాయ వంటివి దానం ఇవ్వడం చాలా ప్రత్యేకం. ఈరోజు రేగిపళ్ళు, గుమ్మడికాయ వంటివి బ్రాహ్మణులకి వంటి వాళ్ళకి దానం ఇవ్వడం, గుళ్ళో పనిచేసేటువంటి పూజారులు అటువంటి వారికి దానం ఇవ్వడం వల్ల భూదానం చేసినటువంటి ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. అలాగే విశేషించి సంక్రాంతి రోజు జపతపాదులు ఆచరించడం, హోమం వంటివి చేయడం చాలా ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే సమయం కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా, అందుకనే మన పండగలో ఇది చాలా పెద్ద పండగగా దీని యొక్క ప్రాధాన్యత చెప్పబడింది. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.